చాలా బాధలతో ఉన్నాను, నా బాధ పోయే ఉపాయం ఏదైనా ఉంటే నాకు చెప్పమని చెప్పగానే ఆయన ఆ వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి స్వామివారు చెప్తున్నారు, నీవు గనక సత్యనారాయణ స్వామివారు ఒక వ్రతం చేసుకుంటే నీకు ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పగానే ఆ వ్రత విధానాన్ని కూడా చెప్పి అక్కడక్కడే అంతర్ధానం అయిపోయారట. తర్వాత ఆ విధానాన్ని తెలుసుకున్నటువంటి ఆ బ్రాహ్మణుడు చాలా ఆనందంతో ఉన్నాడు. ఇంటికి వెళ్ళాడు. కానీ ఎంత ఆనందంతో ఉన్నా ఆ వ్రతం చేసే శక్తి ఆయన దగ్గర లేదు. ప్రాతకాలం నుండే లేచి దంతధావనం చేసుకుని, ఓ స్వామి, నేను నీ కొరకు సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేద్దామని సంకల్పంతో ఉన్నాను. నేను భిక్షాటన బయలుదేరి వెళ్తున్నాను. నాకు ఎంత ద్రవ్యం అయితే సంప్రాప్తం అవుతుందో ఆ ధనంతా ఖర్చు పెట్టి నీ కొరకు వ్రతం చేస్తాను తండ్రి అని చెప్పి భిక్షాటన బయలుదేరి వెళ్ళగానే రోజు కూడా అందరూ లేదు అనేవారు పిలిచి కూడా ఆ స్వా ఆ బ్రాహ్మణుడికి విశేషమైన దాన ధర్మాలు చేశారు. దాంతో అతను సంతోషించి బంధువులందరినీ కూడా పిలుచుకువచ్చి సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాడు. ఆ చేసుకోగానే కొంతకాలం అయ్యేటప్పటికీ ఆ స్వామివారి అనుగ్రహం వల్ల పరమ ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవించాడు, మోక్షాన్ని చెందగలుగుతున్నాడు. అలాగే ఒక సమయంలో ఆ బ్రాహ్మణుడు అలా వ్రతం చేసుకునే సమయంలో పొలంలో అమ్ముకునేటువంటి కాష్టక్రేత అలా దాహం బాధతోటి ఉండి, ఇక్కడ బ్రాహ్మణింట్లో ఏదో వ్రతం జరుగుతోంది, కొద్దిగా దాహం పుచ్చుకుని ప్రసాదం తిని వెళ్దామని చెప్పి పూజ అయ్యేంత వరకు ఉన్నాడు. స్వామి, మీరు చేస్తున్నటువంటి వ్రతం ఏ పూజ, దీన్ని చేస్తే ఏం ఫలితం కలుగుతుంది, కొద్దిగా నాకు కూడా వివరించండి అని చెప్పగానే ఆ బ్రాహ్మణోత్తముడు అంటున్నాడు, దీన్ని సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం అంటారు. ఇది చేసుకోవడం వల్ల నేను ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవించాను. ఈ వ్రతం చేయడం వల్ల నాకు ఇంత ఐశ్వర్యం కలిగిందని చెప్పగానే పొలం అమ్ముకునే అతను చాలా ఆనందించి కొద్దిగా ప్రసాదం తిని దాహం పుచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. మొన్నాడు పొద్దున పుల్లల కావిడి నెత్తి మీద పెట్టుకున్నాడు. ఓ సత్యదేవ, ఆ బ్రాహ్మణుడు ఎటువంటి విధంగా చేశాడో అదేవిధంగా నేను కూడా సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తానని చెప్పి సంకల్పం చేసుకుని బయలుదేరి వెళ్ళాడు. అదే సమయంలో ఆ రోజు అందరికీ కూడా విశేషంగా ఆ కట్టెలు అవసరమయ్యాయి. ఆ ధనం విశేషమైనటువంటి ధనాన్ని ఇచ్చి అతని దగ్గర కొనుక్కున్నారు. ఆ ద్రవ్యం అంతా ఖర్చు పెట్టి ఆ బ్రాహ్మణుడు ఎలాగైతే చేశాడో ఈ పుల్లలమ్ముకునే అతను కూడా బంధువులందరినీ కూడా పిలుచుకుని వచ్చి వ్రతం శ్రద్ధగా చేశాడు. ఈ వ్రత ప్రభావం వలన ఆ బ్రాహ్మణుడే కాకుండా ఆ బ్రాహ్మణుడు వల్ల విలి ఈ వ్రతం చేసినందుకు ఆ పుల్లలమ్ముకునే అతను కూడా ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవించిన తర్వాత మోక్షాన్ని చెందాడు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయ ద్వితీయోధ్యాయ. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
అక్కడ విశేషం.
ప్రారంభ. పూర్వకాలంలో ఉల్కాముఖుడు అనేటువంటి మహారాజు గారు ఉన్నారు. ఆయన ప్రజలను కన్నతండ్రి వలె పరిపాలించేటువంటి మహారాజు ఒకనాడు భద్రశిలా నదీ తీరంలో భార్యా సమేతంగా వ్రతం చేస్తుండగా అటువంటి సమయంలో ఒక షావుకారు, అనంతుడు అనేటువంటి ఒక షావుకారు పరవణిన ధనం వేసుకుని ఆ నది మీదుగా పోవచ్చో ఆ రాజుగారి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, ఓ రాజా, మీరు చాలా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు, ఇది ఏమి పూజ, ఇది చేసుకుంటే ఏ ఫలితం కలుగుతుంది, కొద్దిగా నాకు కూడా వివరించండి అని చెప్పగానే ఆ రాజుగారు అంటున్నారు, దీన్ని సత్యనారాయణ స్వామి వారి వ్రతం అంటారు. ఇది గనక చేసుకుంటే చాలా నాకు ఆ రాజ్యం ఉంది, సంపాదన ఉంది, నాకు సంతానం కోరి నేను ఈ వ్రతాన్ని చేసుకుంటున్నానయ్యా అని చెప్పగానే అప్పుడు షావుకారు గారు కూడా అన్నారు, నాకు కూడా సంతానం లేదు రాజా, నాకు కూడా సంతానం ఎప్పుడైతే కలుగుతుందో అప్పుడే వ్రతం చేస్తానని చెప్పేసి మనసులో ధ్యానం చేసుకుని దండం పెట్టుకుని కొద్దిగా ప్రసాదం తీసుకుని తన వ్యాపారం ముగించుకుని ఇంటికి వెళ్ళాడు. తర్వాత భార్య లీలావతిని పిలిచి తన భార్యతో చెప్తున్నాడు, ఫలానా చోట రాజుగారు వ్రతం చేసుకున్నారు, ఆ వ్రతం కనుక చేసుకుంటే సంతానం కలుగుతుందట, మనకి ఎప్పుడైతే సంతానం కలుగుతుందో అప్పుడే మనం వ్రతం చేసుకుందామని చెప్పి భార్యాభర్తలు ఇద్దరు కూడా నమస్కారం చేసుకున్నారు. కొంతకాలానికి ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల గర్భవతి అయింది. పదో మాసం చక్కని ఆడపిల్ల పుట్టింది. దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్న అమ్మాయిని చూసి కళావతి అనేటువంటి నామధేయం చేశారు. అప్పటికి ఆ లీలావతి భర్తతో అంటోంది, నాథ, మనకి సంతానం కలిగితే తప్పకుండా వ్రతం చేద్దామని దండం పెట్టుకున్నాం కదా, ఆ స్వామివారి అనుగ్రహం వల్ల మనకి చక్కని ఆడపిల్ల పుట్టింది, మనం ఇక ఆలస్యం చేయకుండా వ్రతం చేద్దామని చెప్పగానే ఆ షావుకారు అన్నారు, ఇప్పుడు ఇంకా కంగారే ఉంది, మనకి అమ్మాయి వివాహం వయస్సు వస్తుంది కదా, అప్పుడు అటు బంధువులు ఇటు బంధువులు కూడా వస్తారు, మన శక్తికి అనుసరించి అప్పుడు వ్రతం చేద్దామని చెప్పి భార్యకి సమాధానం చెప్పి తన వ్యాపారానికి బయలుదేరి వెళ్ళిపోయాడు. చాలా సంవత్సరాల వరకు తిరిగి రాలేదు. అమ్మాయి పెద్దదయింది, యుక్త వయస్సు వచ్చింది. అప్పుడు చూశాడు, ఒక దూతని పిలిచాడు, నీవు తగిన వరును వెతుక్కురమ్మని చెప్పాడు. ఆ దూత అన్ని నగరాలు తిరిగితో కాంచిన పట్టణానికి వెళ్ళాడు. చక్కని రూపవంతుడు గుణవంతుడు దొరికిన కుర్రవాడిని తీసుకువచ్చారు. అమ్మాయికి చూశారు, తగిన వరుణు అని చెప్పి నిశ్చయించుకుని వారిద్దరికీ కూడా వివాహం చేశారు. ఈ వివాహ వివాహం హడావిడిలో పడి ఈ షావుకారు భార్య ఇద్దరూ కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం మాట మర్చిపోయారు. తర్వాత కొంతకాలానికి ఆ షావుకారు ఇంకా విశేషమైనటువంటి ధనం సంపాదించాలనే కోరిక చేత అల్లుడితో కలిసి వీరిద్దరూ కూడా వ్యాపార నిమిత్తమై చంద్రకేతు మహారాజు గారు కోటలో ప్రవేశించారు. నగరంలో ప్రవేశించగానే స్వామివారికి వీరిద్దరి మీద చాలా కోపం వచ్చింది. ఏమయ్యా షావుకారు, నా వ్రతం చేస్తానని చెప్పావు, వివాహంలో చేస్తానన్నావు, అప్పుడు కూడా చేయలేదు, ఇచ్చిన మాట తప్పేవు కాబట్టి నీకు ఎప్పుడైతే కష్టం కలుగుతుందో అప్పుడే నేను గుర్తొస్తానని చెప్పేసి ఈ రోజు మొదలుచుకుని నీకు దారుణమైన కఠినమైన గొప్ప దుఃఖము సంభవించుగాక అని చెప్పి శాపం పెట్టారట. ఎప్పుడైతే శాపం పెట్టారో ఆ రోజు చంద్రకేతు మహారాజు గారు కోటలో కొంతమంది మాయ దొంగలు ప్రవేశించారు. అక్కడ ఉన్నటువంటి ధనాన్ని దొంగిలించి ఈ వర్తకులు విశ్రమిస్తున్న చోటకు వచ్చి ఆ ధనాన్ని అక్కడ పడవేసి మాయమైపోయారు. తర్వాత రాజ్యభటులు వెంబడించి వచ్చారు. ధనం ఎక్కడింది కాబట్టి మీరే దొంగలు అని చెప్పి నిశ్చయించుకున్నారు. అయ్యా మేము రాజా, మేము దొంగలం కాదు, మేము వర్తక నిమిత్తం ఇలా వచ్చాం, మా దగ్గర ఉన్నటువంటి ధనం అంతా కూడా మాదే అని చెప్పకైనా సరే వారి సత్యనారాయణ స్వామి వారి యొక్క మాయ వలన వారి మాటలు ఎవరికీ వినిపించలేదు. వీరు ధనాంతో సహా తీసుకొచ్చారు. రాజా, ధనంతో సైతంగా దొంగలను కూడా తీసుకొచ్చాం, విచారణ చేయండి అని చెప్పగానే వీరు ధనం కూడా దొరికింది కాబట్టి నిశ్చయం అయిపోయింది కాబట్టి వీళ్ళే దొంగలను నిశ్చయించి వీరిని ఖైదులో పెట్టండి అని చెప్పి ఆజ్ఞాపన చేశారు. రాజా మేము దొంగలం కాదు అని చెప్పినా సరే వీరి మాటలు రాజుగారికి వినిపించట్లేదు. అదేవిధంగా అక్కడ ఇంటి దగ్గర ఉన్నటువంటి తల్లి కుమార్తె కూడా ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క మాయ వలన వారి దగ్గర ఉన్నటువంటి ఇంటి దగ్గర ఉన్నటువంటి సమస్త ద్రవ్యం అంతా కూడా దొంగలు అపహరించుకుపోయారు. తినడానికి తిండి లేదు, కట్టుకోవడానికి సరైన బట్టలు కూడా లేవు, చాలా దీనావస్థతో ఉన్నారు. అటువంటి సమయంలో పాపం ఆ కళావతి ఆకలి బాధ చేత పక్కని బ్రాహ్మణ ఇంట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చూసి వ్రతం అంతా చూసి కొద్దిగా ప్రసాదం తిని తల్లికి కొద్దిగా ప్రసాదం తీసుకొచ్చింది. అప్పుడు కుమార్తెను చూసి అడుగుతోంది తల్లి, అమ్మా ఇంత రాత్రి అయిపోయింది తల్లి, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, అసలు ఏమిటి నీ మనసులో ఉన్న ఉద్దేశం అని చెప్పి అడగగానే, అమ్మా నేను పక్కన బ్రాహ్మణింట్లో సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం జరుగుతుంటే అక్కడ చూశాను, కథ విన్నాను, నీకు కూడా ప్రసాదం తెచ్చానని చెప్పి తల్లికి ఎప్పుడైతే ప్రసాదం చేసిందో ఆ ప్రసాద స్పర్శ చేత ఆ ప్రసాదం తిన్న వెంటనే తల్లికి జ్ఞాపకం వచ్చింది. అమ్మ మాకు సంతానం లేని రోజుల్లో స్వామివారికి దండం పెట్టుకున్నాం, ఆ స్వామివారి అనుగ్రహం వల్ల సత్యనారాయణ చేద్దామని దండం పెట్టుకోవడం వల్ల నువ్వు పుట్టావు, అప్పుడు కూడా సంతానం కలిగింది, అయినా సరే వ్రతం చేయలేదు, వివాహంలో చేద్దాం అనుకున్నాం, అప్పుడు కూడా చేయలేకపోయాం, అందుకే మనకి ఇన్ని కష్టాలు కలుగుతున్నాయమ్మా అని చెప్పేసి ఆ కుమార్తెతో చెప్పగానే వారిద్దరూ కూడా స్వామివారికి దండం పెట్టుకున్నారు. సత్యనారాయణ స్వామి, నా భర్త యొక్క నా అల్లుడు యొక్క తప్పులు క్షమించుమా, వారిని వెంటనే శీఘ్రంగా ఇంటికి తిరిగి వచ్చేటట్టు తండ్రి, ఈ వ్రతాన్ని మేము వెంటనే చేసుకుంటామని చెప్పగానే స్వామివారు వెంటనే సంతుష్టయ్యారు. చంద్రకేతు మహారాజు గారు కల్లో కనిపించారు. ఓ రాజా, నీ దగ్గర ఉన్నటువంటి వారు దొంగలు కారు, నా శాప ప్రభావం ఉన్న వారికి అలా అలా కలిగింది, వారిని వెంటనే విడిచిపెట్టి, లేకపోతే నీ దగ్గర ఉన్నటువంటి సమస్త రాజ్యాన్నంతా కూడా నశింపచేస్తానని చెప్పగానే రాజుగారు భయపడ్డారు. మొన్నాడు సభలో ప్రవేశపెట్టమన్నారు. వీరు కూడా భయపడుతున్నారు, ఇంకా ఏమైనా శిక్ష వేస్తారేమో అని చెప్పి. మీరేం భయపడకండి, మీకంతా కూడా దైవ ప్రాతికూల్యం వల్ల అలా జరిగింది తప్ప మరొకటి కాదని చెప్పేసి వారి దగ్గర ఉన్నటువంటి ద్రవ్యాన్ని వారికి ఇచ్చి వారికి క్షురకర్మలు చేయించి వారిని గౌరవంగా సాగనంపారట. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం తృతీయోధ్యాయ. గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
కొబ్బరికాయ కొట్టు.
ప్రారంభ. తర్వాత సాధువు పడవ నిండా ధనం వేసుకుని నదిగా ప్రయాణం చేస్తూ సత్యదేవ సత్యదేవ అంటూ బయలుదేరి వెళ్ళాడు. తర్వాత కొంత దూరం ప్రయాణం చెందిన తర్వాత సత్యనారాయణ స్వామి వారు వీరిని పరీక్ష చేద్దామనేటువంటి కోరిక చేత ఆ వర్తకులు ఉన్నటువంటి దగ్గరికి వచ్చి, మీ దగ్గర ఉన్నటువంటి ఆ సరుకు ఏమిటి, పడవలో ఉన్నటువంటి సరుకు అని చెప్పి అడగగానే ఎప్పుడైతే ఈ షావుకారికి ధనం వచ్చిందో అప్పుడు అహంకారమైనటువంటి ధోరణితోటి, నా పడవలో ఏముంటే నీకెందుకయ్యా, ఇదంతా కూడా ధనం అనుకుంటున్నావేమో, ఇదంతా ధనం కాదు, ఇదంతా ఆకులు అలములు తప్ప నా పడవలో ఎటువంటి ద్రవ్యము లేదు, నిన్ను చూస్తే నిజంగా సన్యాసిలా కనపడట్లేదు, నువ్వు వేషం వేసుకుని వచ్చినట్టుగా ఉన్నావని చెప్పేసి ఆయన్ని అనేక రకాలుగా హేళనగా నవ్వుతో పరిహసించేటప్పటికీ ఆయన ఒక్కటే అన్నారు, మీ నోటి వెంబడి ఏ మాటలైతే వచ్చాయో అవే నిజమైపోగాక అని చెప్పి శాపం పెట్టారు. శాపం పెట్టగానే వీరికి తెలియలేదు. కొంతసేపటి తర్వాత వాళ్ళు కాళ్ళకృత్యాలు తీర్చుకున్నారు. పడవ బరువుగా ఉండేటువంటి పడవ తేలిగ్గా అయిపోయింది. తర్వాత చూశారు షావుకారిద్దరు. చూసిన తర్వాత అందులో ధన సంచీలు బదులుగా ఆకులు అలములు ఉన్నాయి. వారిద్దరూ కూడా మూర్ఛపోయారు. తర్వాత అల్లుడు తెలివి తెచ్చుకుని మామగారి మీద కొద్దిగా నీళ్లు చల్లాడు. ఇప్పుడు ఎలా ఏడ్చదువు, ఇందాక వచ్చినటువంటి వాడు సామాన్యుడు కాదు, అందుకలే ఎవరిలో ఏ శక్తి ఉందో మనకు తెలియదు కదా, ఎవరిని మనం పరిహసించకూడదు, మన ధనం మనకు కావాలి అంటే మళ్ళీ ఆయన్నే ప్రాధేయపడాలని చెప్పేసి వీరిద్దరూ కూడా వెళ్ళి వారి తపస్సు చేసుకున్నటువంటి ఆ సాధువు గారి దగ్గరికి వెళ్ళి కూర్చుని సాష్టాంగ నమస్కారం చేసి, ఓ మహానుభావ, అహంకారంతో మేము చేసినటువంటి తప్పులు క్షమించుమా, మేము కష్టపడి సంపాదించుకున్న ధనాన్ని మాకు ఇచ్చే స్వామి అని చెప్పి దీనాతి దీనంగా ప్రార్థించుతుండగా ఆ స్వామివారికి కరుణ కలిగి, ఓ షావుకారు, నువ్వు అనేక సార్లు నా వ్రతం చేస్తాను చేస్తానంటున్నావు కానీ చేయట్లేదు, అందుకే నీకు కష్టం కలిగిందని చెప్పి చెప్పగానే అప్పుడు సాక్షాత్తు భగవంతుడే వచ్చాడని తెలుసుకోలేకపోయిన తండ్రి, దేవతలే నీ మాయ తెలుసుకోలేరు, నేను ఎంతటి వాడిని, నేను మానవుడిని, నాకు ఎలా తెలుస్తుంది స్వామి అని చెప్పి ఇక మీదట మానకుండగా నీ వ్రతం చేస్తాను తండ్రి, నన్ను అనుగ్రహించని చెప్పి ప్రాధేయపడగానే వారి ధనాన్ని వారికి ఇచ్చేసి స్వామివారు అంతర్ధానం అయిపోయారు. తర్వాత ఆ షావుకారు ఇద్దరు కూడా సత్యదేవ సత్యదేవ అనుకుంటూ తన బయలుదేరే తన ఊరికి బయలుదేరగానే ఒక దూతను పిలిచారు. ఆ దూత తన ఇంటికి వెళ్ళి అక్కడ తల్లి కుమార్తె చక్కగా వ్రతం జరుగుతోంది, వ్రతం చేసుకుంటున్నారు. ఆ వ్రతం చేసుకు దూత వెళ్ళాడు. అడిగి అక్కడికి అమ్మ అమ్మ ఇప్పుడు రావు గారు గారు అల్లుడు గారు ఇప్పుడే రేవు చేరారని చెప్పగానే తల్లి వార్త విన్న వెంటనే, క్షేమ వార్త విన్న వెంటనే లీలావతి తను వ్రతం ముందుగా పూర్తి చేసుకుని ప్రసాదం తీసుకుని, అమ్మా నువ్వు కూడా వ్రతం పూర్తి చేసి రేవు దగ్గరికి వచ్చేయమ్మా అని చెప్పింది. పాపం కుమార్తె చాలా సంవత్సరాలు అయిపోయింది కదా భర్తను చూసి, కంగారులో వ్రతం చేసింది కానీ ఆ భర్తను చూసేటువంటి ప్రేమ చేత ఈ ప్రసాదం తీసుకోకుండా వెళ్ళిపోయింది. ఎప్పుడైతే ప్రసాదం తీసుకోకుండా వెళ్ళిపోయిందో స్వామివారికి చాలా కోపం వచ్చింది. ఆ కోపం చేత చూస్తుండగానే ఒక గాలి వాన ఏదీ లేకుండగానే ఆ పడవలో ఉన్నటువంటి ఆ అల్లుడు అలా మునిగిపోవడం చూసి అందరూ కూడా ఆశ్చర్యపోతున్నారు. ఇదేమిటి, ఒక గాలి వాన లేదు, ఇలా ఎలా జరిగింది, అన్ని కష్టాలు దాటుకుంటూ వచ్చావు తండ్రి, మనకి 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 మళ్ళీ కష్టాలు ఎలా పెట్టావు తండ్రి అని చెప్పి బాధపడుతున్నారు. కుమార్తె చూస్తుండగానే మునిగిపోతావా అని చెప్పి నేను కూడా సహగమనం చేస్తానని చెప్పి నదిలో దిగిపోతానని సిద్ధపడుతుండగా ఆ సమయంలో తండ్రి గారు అంటున్నారు, అమ్మా ఇదంతా కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క మాయ, మనం అనేక కష్టాలు దాటుకొచ్చాం, ఎక్కడో తప్పు జరిగిందని చెప్పి తండ్రి ఏం జరిగిందని చెప్పి ఆ ప్రార్థన చేయగానే ఆకాశవాణి రూపంలో పరమేశ్వరుడు అంటున్నాడు, నీ కుమార్తె వ్రతం చేసింది కానీ ప్రసాదం తీసుకోకుండా వచ్చింది, ప్రసాదం తీసుకున్నట్లయితే అంతా సుఖమే కలుగుతుందని చెప్పగానే కుమార్తె ఇంటికి వెళ్ళి ప్రసాదం తీసుకుని వచ్చింది. ఆ భర్త జీవించి ఉన్నారు కాబట్టి అప్పటి నుంచి కూడా వాళ్ళు సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటూ ఇహలోకంలో సమస్త భోగభాగ్యాలు కూడా అనుభవించిన తర్వాత మోక్షాన్ని చెందారు. ఇది స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రత కథాయాం చతుర్థోధ్యాయ. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద గోవింద.
తీసుకోండి. పంచమోధ్యాయ ప్రారంభ. పూర్వకాలంలో తుల్లి తుంగధ్వజ మహారాజు గారు ఒక మహారాజు గారు ఉన్నారు. ఆయన సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రసాదాన్ని తిరస్కరించడం వల్ల ఆయనకి జరిగిన కష్టం ఏమిటయ్యా అంటే, ఒకనాడు అరణ్యానికి వెళ్ళి వేటాడి వేటాడి అలిసిపోయి ఒక మారేడు చెట్టు కింద విశ్రమిస్తున్న సమయంలో అక్కడ కొంతమంది గోపాలకులు చక్కగా సబాంధవులై సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకుంటున్నారు. అదే సమయంలో ఆ రాజుగారు అక్కడే ఉన్నారు. కనీసం ఒక్కసారి ఆ స్వామివారికి నమస్కారం చేసుకోలేదు. సరికదా ఆ స్వామివారి దగ్గరికి ఆ గోపాలకులు, రాజుగారంటే మనకి దేవుడితో సమానం, మనకి ప్రభువు అయినటువంటి ఉద్దేశంతో కొద్దిగా ప్రసాదాన్ని తీసుకొచ్చి, రాజా మేము భక్తితో వ్రతం చేసుకున్నాం, మా ప్రసాదాన్ని స్వీకరించండి అనగానే, మీరు ప్రసాదం ఇవ్వడం ఏంటి, మీ శక్తి ఏమిటి, మా శక్తి ఏమిటి, నేను దేశానికి మహారాజుని అని చెప్పేసి ఆ ప్రసాదాన్ని పుచ్చుకోకుండా అక్కడే విడిచిపెట్టి రాజ్యానికి వచ్చేట. ఆ రాజ్యానికి వచ్చేటప్పటికి సత్యనారాయణ స్వామి వారికి ఆ మహారాజు మీద చాలా కోపం వచ్చింది. ఆ రాజుగారికి నూరుగురు కుమారులు, అందరూ కూడా చనిపోయారు. తన రాజ్యం తన స్వాధీనంలో లేదు, అంతా కూడా చనిపోయి ఉన్నారు. వేరొకరు ఎవరో పరిపాలిస్తున్నారు. ఆ రాజుగారు మూర్ఛపోయారు. ఇప్పుడే కదా నేను రాజ్యం విడిచిపెట్టి బయటికి వెళ్ళాను, ఇంతలో ఎలా ఎలా జరిగిందని చెప్పేసి చాలా బాధపడ్డాడు, చాలా ఏడుస్తున్నాడు. అటువంటి సమయంలో ఆలోచించాడు, ఎక్కడో తప్పు జరిగిందని. ఓహో, ఇందాక గోపాలకులు ఇచ్చినటువంటి ప్రసాదాన్ని నేను తిరస్కరించాను, అందుకే స్వామివారికి నా మీద చాలా కోపం వచ్చిందని చెప్పి ఆలోచించుకుని మళ్ళీ అరణ్యానికి వెళ్ళి వారందరినీ కూడా కేకేసి సబాంధవులై సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసి సత్యనారాయణ స్వామి వారిని ప్రార్థించారు. ఓ సత్యదేవ, నేను అహంకారంతో చేసినటువంటి తప్పులు క్షమించుమా, నా కుమారుణ్ణి పునర్జీవనం చేయి, నా రాజ్యాన్ని తిరిగి నాకు సంపాదించి పెట్టు అని చెప్పి ఆ స్వామివారిని వేడుకోగానే సాక్షాత్తు ఆ స్వామివారు కరుణించి తన రాజ్యాన్ని తనకిచ్చారు. తమ కుమారులందరూ కూడా జీవించి ఉన్నారు. కాబట్టి పరమ పవిత్రమైనటువంటి ఈ సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతాన్ని ఎవరు ఎప్పుడు చేసుకుంటారే అప్పుడే సర్వ పాపాల నుండి కూడా విముక్తులు పొందుతారు. సత్యదేవుడు, సత్యేశ్వరుడు అనేక రూపాల్లో ఉండేటువంటి భగవంతుడు. మనకి ఈ కష్టం అని కాదు, ఏ కష్టం కలిగినా కూడా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం చేసుకోవడం వల్ల సర్వ రోగాలు, సర్వ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఎవరైతే ఈ వ్రత కథను వింటారో, ఈ వ్రతము చూస్తారో వారందరికీ కూడా ఆ సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహం కలుగుగాక. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు లోక సమస్త లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. పంచమోధ్యాయ. గోవింద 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 గోవింద.
గోవింద గోవింద.
కొబ్బరికాయ కొట్టే.